పట్టణం లోపల అరులు సురులు మురులు కరులు గంధరులు ఓములు జంగాలు ఒకనాటి ముళ్ళు 61 ఆచారం 71 దేవాన దేవతలు సురతమ్మ దేవతలు అగో అబద్ధం ఆడతారయ్యా, సత్యము తప్పుతారు గాని నా భక్తులు అన్నమాట తప్పరు, అబద్ధం ఆడరు అన్నమయ్యా. అయ్యా దేవదంగమయ్యానమ్మా రామరామ, అయ్యా తారకల్లా చూసినాడు రామరామ, అయ్యా బర్ర బర్ర మండినాడు రామరామ, పార్వతమ్మ దేవలోక పట్టణం లోపల పార్వతమ్మ మేము అన్నమాట తప్పుతాం అబద్ధమాడు, నీ యొక్క భక్తులు సత్యహరిశ్చంద్ర మహారాజు కన్నా గొప్ప దాతలన్నావు పార్వతమ్మ. పార్వతమ్మ మీది కోపము లోకాల శంకరుడు భూలోక నగరము లోపల శివసేన మహారాజు మీ తీస్తాడు, సుభద్రదేవి మీ తీస్తాడు. అమ్మా పార్వతమ్మ ఏకడి లోపల వెళ్ళిపోయి భూలోక నగరము లోపల నీ భక్తుడు శివసేన మహారాజును సుభద్రదేవిని అన్నమాట తప్పి అబద్ధం ఆడిత్త నీ భక్తురాలు శివజ్యోతి శీలము జడగొట్టి వత్తా.
సుంతారవ గింత కుళ్ళు ఆడలేనే మొగోళ్ళకు. అంటే మొగోళ్ళు ఎన్నో పనులు చేయొచ్చు, కానీ నేను ఆడుకుంటే ఒక పని చేసినందుకు ఇప్పుడు నేను వెళ్ళిపోతే నీ భక్తులు ఎంత సత్యవంతులో వెళ్ళిపోయి అలా అన్నమాట తప్పిస్తా, అబద్ధం ఆడిస్తా, కడసారికి శివజ్యోతి శీలం జడగొట్టి వెళ్ళి వస్తావా? నీతోటి కాదు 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 కాదు.
పార్వతి నాతోది అయితది అయితది అయితది.
కాదండి, నీతోటి కాదు.
కాదంటే.